హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చూసారా పఫ్ అనేది ఎంత అందంగా వచ్చేసిందో. సో ఎలా కుట్టుకోవాలి ఏంటనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ని కింద పెట్టేసుకుని సీదా అనేది మన వైపుకు ఉండాలి. దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని నేను చూపించినట్టు పాదమించి డిఫరెన్స్ తోటి నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా మొత్తం కూడా నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని కార్నర్కి కుట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా కార్నర్కి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. ఈ లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని రెండింటిని కూడా చక్కగా నేను చూపించినట్టు చేత్తోటి ఇలాగా అద్దుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో ఇలాగా మన వైపు కూడా అంతే ఇలా ఒక స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ వైపు కూడా అంతే, ఇటు కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 3 చోట్ల కదా మార్కింగ్ వేసుకోవాలి. అంటే మనం అక్కడ స్టార్ట్ అవుతాము, ఇక్కడ ఎండ్ అవుతాం అనమాట. అంటే 2 ఇంచులు ఎక్కువ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రిల్స్ అనేవి సగం వరకు మన వైపుకు పెట్టండి, మిగతా సగం పాదం వైపుకి ఫోల్డ్ చేయండి. అప్పుడు మీకు ఆ ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న థ్రెడ్స్ని క్లాత్ని కట్ చేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. అయిపోయిందండి ఈ హ్యాండ్ కూడా. రెండో హ్యాండ్ కూడా చూపిస్తాను. అలాగే ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ కింద సీదా అనేది మన వైపుకు ఉండాలి. అదేవిధంగా లైనింగ్ క్లాత్ మార్కింగ్ వేసింది అడుగు భాగంలో పెట్టాను. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేసేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి ఇక్కడ కార్నర్కి. నేను తర్వాత పైపింగ్ వేస్తాను, ఆల్రెడీ వీడియో కూడా చేసినట్టున్నాను పైపింగ్ మీద. ఇప్పుడు ఇదంతా కూడా నీట్గా ఇలాగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలా చక్కగా. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇటు అటు కూడా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలా పెడుతున్నాను చూడండి. ఇది 3 కదా, ఇలాగ ఫస్ట్ వచ్చేసి పాదం వైపు, మన పాదం వైపు కాకుండా మన వైపుకి, ఆ తర్వాత పాదం వైపుకి ఇలాగా చూపించినట్టు అంతే అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాటు ఇలాగా షోల్డర్కి తిన్నగా కుట్టుకోవాలి. ఆ తర్వాత నడుము దగ్గర ఇలా ఈక్వల్గా పట్టేసుకుని రెండో డాట్ కూడా అంతే.
ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. సో ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ డాట్, ఇక్కడ ఇలా మెయిన్ డాట్ ఇలాగా షోల్డర్కి తిన్నగా ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతేనండి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వెళ్ళాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇది కూడా ఇలాగా తిన్నగా కుట్టేసుకోండి. మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, అంతేనండి. చూసారని చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్స్ అండి. రెండు షేప్ బెల్ట్లు తీసేసుకోండి. అంటే రెండు లేయర్స్ ఉన్న లైనింగ్లు అనమాట. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇలాగా నేను చూపించినట్టు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి, ఇలాగ సరిపోతుంది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తో కలిపి కట్ చేసేసేయండి ఇలాగ. ఇప్పుడు రెండోది కూడా అంతేనండి. ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి అడుగు భాగంలో పెట్టేసుకోండి ఇలాగా. దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. తర్వాత రెండోది కూడా అంతే, మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసేయండి నేను చూపించినట్టు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్ మెథడ్లను చూపిస్తాను అన్నీ కూడా. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి ఇలాగా.
ఇదంతా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ చక్కగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే ఉండాలండి. సో దీనికోసం నేను ఎడమ చేతి వైపుకి అయితే 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ రెండూ తీసుకుంటున్నాను. 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ రెండూ తీసుకోవాలి. ఇది నాకు కొంచెం పొడుగు తక్కువైంది, నేను జాయింట్ వేస్తున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో దీని మీద ఇలా పెట్టేసుకుని చక్కగా నీట్గా కట్ చేసుకోండి. కింద పెట్టేసుకోండి ఇలాగా, ఇలా కింద పెట్టేసుకుని దీన్ని కూడా అంతే స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసి ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. అంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేస్తే మనకి ఒక 1.5 ఇంచ్ అయితే బయట కనిపిస్తుంది. దాంట్లోనే మనం కాజాలు వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఓకేనా, అయిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న ఈ క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనం కాజా పట్టి పై మీద ఉక్స్ పట్టి పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకోవాలి ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చిందని. నాకు కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని 1.5 ఇంచు వెడల్పుతోటి తీసేసుకోండి లైనింగ్ క్లాత్ని. ఓకేనా, దీని పైనుంచి కుట్టాలండి ఇలాగా ఉక్స్కి పైనుంచి కుట్టాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసేసుకుని దీనిపైన ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి. చక్కగా డబుల్ ఫోల్డింగ్ చేస్తే అంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇప్పుడు కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టుకుని చెక్ చేసుకోండి. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, చాలా బాగా వస్తుందని చూడండి, అంతా మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని హైట్ చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. కొంచెం ఎక్కువ వస్తుందండి ఇక్కడ, ఎందుకంటే మనం డాట్లు వేసాం కదా, కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. షార్ట్ వీడియో షేర్ చేద్దామని చెప్పేసి స్కిప్ చేశాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ పైపింగ్ వేసేసుకోండి. హ్యాండ్కి నేను ఆల్రెడీ పైపింగ్ చాలాసార్లు చూపించానని చెప్పేసి చూపించట్లేదు. ఇప్పుడు జాయిన్ చేసేసుకోవాలి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇలాగ చక్కగా నీట్గా, ఇక్కడ నాకు తక్కువైంది, నేను జాయింట్ వేసుకుంటాను. ఇక్కడ వేసుకున్న తర్వాత నేను చూపించినట్టు వీడియోలో ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. ఇలాగా ఇలా చక్కగా ఇంకో కుట్టు అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా చక్కగా. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా సేమ్.
కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా ఇది వచ్చేసి ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనమాట. ఇలా పట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేయాలి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి సైడ్ జాయింట్స్, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఇలా సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదిగోండి, ఇది వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడ మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసేసేయండి. ఇలా పట్టేసుకుని ఆర్మ్ లూజు కరెక్ట్గానే వచ్చేసింది మనకి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర ఇలాగా నడుము దగ్గర కూడా మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎంత తిన్నగా వచ్చింది చూసారా. తర్వాత రెండవ స్టిచ్ ఇలా మొత్తం కూడాని. తర్వాత మూడోది ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని అదే మనకి కార్నర్కి ఇంకొక కుట్టు వేసేసేయండి. ఇలాగా సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగా దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇది కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడ ఒక మార్కింగు, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా వచ్చేసేయాలి. చూడండి అడుగు భాగంలో కూడా ఏమైనా ముడతల కింద వస్తున్నాయేమో. తర్వాత నడుము దగ్గర రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్చు, తర్వాత ఇంకొక స్టిచ్. ఇలా నేను చూపించినట్టు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతే మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు కార్నర్కి, ఈ కార్నర్కి కుట్టు వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇక్కడ. అంతేనండి. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో మనకి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. కటింగ్ వీడియో కూడా పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది మనకి ఇలాగ చక్కగా. చూడండి ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.